శివుని 108 నామములు వాటి అర్థాలు. ఆశుతోషుడు అన్ని కోర్కెలు వెంటనే తీర్చేవాడు. ఆది గురువు మొదటి గురువు. ఆదినాథుడు మొదటి స్వామి. ఆదియోగి మొదటి యోగి. ఆజ పుట్టుక లేనివాడు. అక్షయ గుణ అంతులేని గుణములున్నవాడు. అనాగుడు వంక పెట్టలేనివాడు. అంతదృష్టి అంతులేని దృష్టి కలవాడు. అవగాధుడు ఎల్లప్పుడూ ఆనందంలో రమించువాడు. ప్రభు అంతము లేనివాడు. భైరవుడు భయమును దూరము చేసేవాడు. బలనేత్ర నుదిటి అందు నేత్రం కలవాడు. భోలానాథుడు అమాయకుడు. భూతేశ్వరుడు పంచభూతాలపై ఆధిపత్యం ఉన్నవాడు. భూదేవుడు భూమికి అధిపతి. భూతపాలుడు భూతములను రక్షించువాడు. చంద్రపాలుడు చంద్రునికి అధిపతి. చంద్రప్రకాశుడు చంద్రుని శిఖపై ధరించినవాడు. దయాళుడు కరుణతో నిండినవాడు. దేవాది దేవుడు దేవతలకే దేవుడు. ధనదీపుడు ధనానికి అధిపతి. ధ్యానదీపుడు ధ్యానానికి అధిపతి. ద్యుతిధారుడు ప్రకాశానికి అధిపతి. దిగంబరుడు ఆకాశాన్ని తన వస్త్రంగా చేసుకున్నవాడు. దుర్జనీయుడు తెలుసుకోవడం కష్టమైన వాడు. దుర్జయుడు ఓటమిని ఎరుగని వాడు. గంగాధరుడు గంగను తలపై మోయువాడు. గిరిజాపతి గిరిజకు పతి. గుణాగ్రహుడు గుణాలను అంగీకరించువాడు. గురుదేవుడు దేవునితో సమానమైన గురువు. హరుడు పాపములను హరించువాడు. జగదీశుడు జగత్తుకి అధిపతి. జరాధీష్మనుడు బాధలను తొలగించువాడు. జటి జడలుగా ఉన్న జుట్టు ఉన్నవాడు. కైలాసుడు శాంతిని ప్రసాదించువాడు. కైలాసాధిపతి కైలాసానికి అధిపతి. కమలాక్షణుడు కమలముల వంటి కన్నులున్నవాడు. కాంతుడు ఎప్పటికీ ప్రకాశించువాడు. కపాలి కపాలమాలను మెడలో ధరించినవాడు. కొచ్చడయాన్ పొడుగు జడలున్న స్వామి. లాలాటాక్షుడు లలాటమును పైన కన్ను ఉన్నవాడు. లింగాధ్యక్షుడు లింగాలకు అధిపతి. లోకాంకరుడు మూడు జగత్తులను సృష్టించినవాడు. లోకపాలకుడు లోకాలను రక్షించువాడు. మహాబుద్ధి గొప్ప జ్ఞానము కలవాడు. మహాదేవుడు దైవాలకెల్లా గొప్పవాడు. మహాకాలుడు కాలానికి అధిపతి. మహామాయ మాయలకల్లా గొప్పదైన మాయ. మహామృత్యుంజయుడు మృత్యువును జయించినవాడు. మహానిధి గొప్ప నిధి. మహేష మహోన్నతమైన దైవం. మహేశ్వర దేవతలకు అధిపతి. నాగభూషణ పాములను ఆభరణములుగా ధరించినవాడు. నటరాజు నాట్యకళలో మహారాజు. నీలకంఠ కంఠము నీలము రంగులో ఉన్నవాడు. నిత్యసుందరుడు ఎల్లప్పుడూ సౌందర్యముతో ఉన్నవాడు. నృత్యప్రియుడు నాట్యము ప్రేమించువాడు. ఓంకారుడు ఓంకారనాదమునకు మూర్తి. పాలనాహారుడు అందరినీ కాపాడువాడు. పరమేశ్వరుడు దేవతలకెల్లా గొప్పవాడు.
పంచస్తరుడు తీవ్రమైన వాడు. పరంజ్యోతి గొప్ప కాంతి. పశుపతి జీవాలకన్నింటికీ అధిపతి. పినాకిని చేతిలో విల్లు ఉన్నవాడు. ప్రణవుడు ఆదినాదమైన ఓం శబ్దమునకు మూలమైన వాడు. ప్రియభక్తుడు భక్తులందరికీ ప్రియుడు. ప్రియదర్శనుడు ప్రేమపూరిత దృష్టి కలవాడు. పుష్కరుడు పోషణను ఇచ్చువాడు. పుష్పాలోచన పుష్పముల వంటి కన్నులున్నవాడు. రుద్రుడు గర్జించువాడు. రవిలోచన సూర్యుడిని కన్నుగా కలవాడు. సదాశివ అతీతుడు. సనాతనుడు శాశ్వతమైన వాడు. సర్వాచార్య అత్యుత్తమ గురువు. సర్వశివ శాశ్వతమైన స్వామి. సర్వతపనుడు అందరికీ గురువు. సర్వయోగి శాశ్వతమైన స్వచ్ఛత కలవాడు. సర్వేశ్వరుడు సర్వమునకు అధిపతి. శంభో శుభప్రదుడు. శంకర దేవతలందరికీ అధిపతి. శాంత స్కంద గురువు. శూలినుడు సంతోషం అందించేవాడు. శ్రేష్ఠ చంద్రునికి అధిపతి. శ్రీకంఠ ఎల్లప్పుడూ స్వచ్ఛత ఉన్నవాడు. శృతపక్ష త్రిశూలం ఉన్నవాడు. స్కంద గురువు వేదాలను అందజేసినవాడు. సోమేశ్వరుడు శుద్ధమైన శరీరం కలవాడు. సుఖత సుఖాలను ఇచ్చువాడు. Swayambu స్వయంగా సృష్టించబడినవాడు. తేజస్విని కాంతిని ప్రసారించువాడు. త్రిలోచన మూడు కన్నులవాడు. త్రిలోకపతి మూడు లోకాలకు అధిపతి. త్రిపురారి అసురులను సృష్టించిన మూడు లోకాలను ధ్వంసం చేసినవాడు. త్రిశూలి త్రిశూలం చేత నున్నవాడు. ఉమాపతి ఉమకుపతి. వాచస్పతి వచనానికి మాటకు అధిపతి. వజ్రహస్త చేతిలో వజ్రాయుధం ఉన్నవాడు. వరద వరాలను ఇచ్చువాడు. వేదకర్త వేదాలను సృష్టించినవాడు. వీరభద్ర ఈ విశ్వానికి రారాజు. విశాలాక్షుడు విశాలమైన కన్నులున్నవాడు. విశ్వేశ్వరుడు లోకాలన్నింటికీ అధిపతి. విశ్వనాథుడు లోకనాథుడు. వృషవాహనుడు ఎద్దును వాహనం చేసుకున్నవాడు.